భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం సీసీటీవీ గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్ లాంగ్రైలా మీకు ప్రాబ్లమ్ అవ్వచ్చు ప్లీజ్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు అందుకేనా అన్నా క్యాంపస్ లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్నా మరి ఎట్లుంటారా మనతో తర్వాత అంతా మంచిగానా అన్నా అంతా బానే ఉండేరా కానీ మనోజ్గాడే మా గ్యాంగ్లకు వైరస్ని లవ్ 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 ఏంటండి అరు అరు చూసిన అవ్వారు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్త పిచ్చోండి కనిపిస్తే అర్జున్ రెడ్డిలో కొండలాగా మన ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ బస్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది కాచిగూడ కావ్యనా కర్మన్ గడ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను ఏం చెప్తున్నా అంటే నాతో ఒక కప్పు కాఫీ తాగామంటే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్పు కాఫీ మేడం టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ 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 ఇలా అడుక్కోడానికి సిగ్గులేదా ఏం సార్ ఇది నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవ్వు లవ్వడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయండి రా నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ నా సెలి బస్సులో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్లో సినిమాలు నువ్వు చేసిన సైలెన్స్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి పోయి అమ్మాయి లేని కళ నేను పడలే ఎందుకు మామ వచ్చి పడిపోద్దు మామ అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్ స్వెటింగ్ లెగ్ షేకింగ్ షైస్ కమ్మింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని చేస్తారు బావా అశోక్ అని చేస్తారు మన జైన్ ఇలాగా మధ్యలోకి నమ్మిందులు అవుతున్నావురా నేను జస్ట్ లాబ్ పాట్నలేదు అంతే నా న నా న మావా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్లో చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్టనర్స్ కాదురా లైఫ్ పార్ట్నర్స్ ఎంత కొట్టుకున్న కథలు పడినా చివరికి మీరే కలుస్తార్రా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారురా ఆ పిల్లలకు పేరు ఆరబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవ్వరు దొరకరు ఈడ బస్సు పిల్లన కలపడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారెంటీ ఐమ ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏమి లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మకి ఏమైనా అయిందా నాన్న లారీ కుదిస్తున్నా చెప్పడం బాబు నేను తక్కువ చెప్పడం హాయ్ డీడి ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు నీకెవరు ఇంప్రెస్ అవ్వరు నేనెవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వు అంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరు ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయి నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా హ్యాండ్ రైటింగ్ చూసుకొని పెట్టేస్తావా రే ఆ హ్యాండ్ రైటింగ్ లో కరుస్తున్నారా ఎందుకు తెలుసా అమ్మాయిల కూడా కరుస్తుంటాయి కాబట్టి లెటర్ అమ్మాయి ఏ బోకనప్పుడు రాసాడు రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమంతా మీకు తెలుసా రే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం ఇవన్నీ లత్ కోర్పాలు చేసి ఉంటాయి అట్లాంటిది ఇలా మీరు నాతో అరే అరే డిడి ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అదిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ అదే డిడి డీడీయా డీడీ గడ కమ్మాయ కంపెనీస్ క్రెడిట్ కార్డ్ ఏ మనోడి గాని సీన్ లేదు మూసుకొని డిడి పే డీడీ ఫోన్ ఆడింటి ఓకే మీరు ఎందుకు కొడతారా ఏ మా డాడీ చెప్పిన టైం లో చేయదని డాడీ హలో మామా లేడీస్ రా హ్యాండిల్ చేస్తారు ఇచ్చే హలో ఎవరు మీరు నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిన అవును కపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగానే లేడీస్ మామ లేడీస్ మామ లేడీస్ అసలు ఎవరండి మీరు ఆ మీ ఏంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి ప్లేట్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగానా అమ్మాయి మామా ప్రైస్ ద లాడ్జ్ జనే ప్రైస్ ద లాడ్డి నీ ఫ్రెండ్ ఉన్నారే వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో ఈరోజు ల్యాబ్లో ఏమైందో తెలుసా ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా అన్ని చేయాల్సిందే అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తేగా ఒక్క రోజు అయినా ఈ రోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్ గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేను డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి నీ మమ్మీ ఉండ ఆ ముందే ఫోన్ చేసిండు అరే జర్నీ ఉంటరికి ఉంటది ప్రాటికల్స్ తర్వాత ఇల్లి డ్రాప్ చేయి నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడే డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వాళ్ళ తిట్టకు వాడు అనాదే ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే ఫస్ట్ డే నేను హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే తోసే తోసేసావు ఇట్స్ నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్ లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నాకొక పురుగులా చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే

ఇంకా తొమ్మిది మంది ఉన్నారు జన్ని పుణ్యమాని అశోక్ గారి నవ్విండు వెన్నీ కనిపెట్టడానికి డీడీఆర్ బోర్డు పెట్టిండు శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ గారు రోడ్ ఎక్కిండు నాతో కాఫీకి వస్తావా ఇక ఆడికి వెళ్ళి షురు అయిందిరా ఇప్పుడు ముప్పై ఏడు మందిని ఆల్రెడీ ఎలిమినేట్ చేసాము పన్నెండు భాషల్లో ఐ లవ్ యూ చెప్తాను అసలు ఆ అమ్మాయి మన కాలేజ్ కాదని డౌట్ వస్తుంది అరే చింటూ ఎందుకు ప్రతిసారి చెల్లి కోసం కావాలని ఓడిపోతుంటావు నేను గెలిస్తే అది ఆడడం మానేస్తుంది అందుకే నేను దాంతో హెయిర్ బాగుంది ఆయిల్ రాసావా ఫేస్ బాగుంది పౌడర్ పూసావా అనేదో ట్రై చేస్తావు కదా చెయ్యి అయితే నేను వెళ్ళిన ఎంత ట్రై చేసినా నువ్వు నాకు పడు ఎందుకు ఎందుకంటే నువ్వు పడిపోతే నేను ట్రై చేయడం ఆపేస్తాను కదా అది నీకు నచ్చదు మావా ఏం చెప్పేశా ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితిలో కలవాలని ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా గిఫ్ట్ కూడా కొన్నాను మావా నైట్ ప్యాక్ చేసాను మావా లడ్డు మా చూసి చెప్పమా ఎలా ఉందో దరిద్రంగా ఉందిరా నిన్నెవడు మావా అడిగింది మా మా మనోజ్ చాలా బాగుంది చాలా పర్సనల్ గిఫ్ట్ మావా మా ఇచ్చి నీకు చూపిస్తారా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ నిమిషం ఫోన్ వస్తుంది అరే నీ సెలక్షన్ ఏంట్రా సూపర్ హే థ్యాంక్స్ మావా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ నీకు నేను ఎన్నిసార్లు రాయలే మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది ఆడికి పోయి ఆంటోనీ ట్వంటీ ఒక కూపన్ కోడ్ చెప్తే అప్లై చేస్తాడు చిట్టిల్ లీక్ ఇస్తాడు రాసేయాలి ఎగ్జామ్ ఎగ్జామ్స్ వచ్చేసినాయి ఎప్పుడు బుక్ పట్టండి డీడీ గారు కూడా బుక్ పట్టండి అంటే ఆడుకుని ఇంకే